హాయ్ ఫ్రెండ్స్, ప్రపంచమంతటా ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న సినిమా గురించి కొత్త అప్డేట్ని అయితే నేను ఈరోజు మీ ముందుకు తీసుకొచ్చాను. అదేంటంటే అవతార్ 3 గురించి అయితే నేను ఇప్పుడు మీకు చెప్పబోతున్నాను. గుండె పట్టుకొని సీట్ ఎడ్జ్కి అయితే మీరు జారటం కన్ఫర్మ్. ఎందుకంటే ఇప్పుడు నేను తీసుకొచ్చిన అప్డేట్ అలాంటిది. టైటానిక్ తో సహా ఎన్నో సంచలన చిత్రాలను తెరకెక్కించిన జేమ్స్ కామెరూన్ అవతార్ ఫ్రాంచైజీ సృష్టికర్త బిలియన్ డాలర్ వసూళ్లతో బాక్సాఫీస్ వద్ద మిరాకిల్స్ చేస్తున్న సంగతి తెలిసిందే. అవతార్ ఫ్రాంచైజీలో ఇప్పటికే అవతార్, అవతార్ 2 విడుదలై సంచలనం వసూళ్లను సాధించాయి. రెండో భాగంపై కొన్ని విమర్శలు వెల్లువెత్తినా కానీ బాక్సాఫీస్ వద్ద అద్భుత వసూళ్లను సాధించింది. ఇప్పుడు కామెరాన్ నుంచి అవతార్ 3 గురించి కొత్త అప్డేట్ అందింది. అవతార్ 3 fire and ash 19 December 2025న థియేటర్లలో రాబోతుందని మనకు న్యూస్ అయితే అందింది. ఫైర్ అండ్ యాష్ అంటే తెలుసు కదా, నిప్పు అండ్ బూడిదే ఉంటుంది. అంటే ఎంత ఫైర్ ఉంటుందో మీరే ఒకసారి ఆలోచించండి. అండ్ జేమ్స్ కామెరాన్ తాజాగా అవతార్ 3 fire and ash ఫ్రాంచైజీలోనే సుదీర్ఘ నిడివితో వస్తోందని చెప్పారు. ఈ ఫ్రాంచైజీలో ఇప్పటి వరకు వచ్చిన సినిమాలన్నిటిలోనూ అత్యంత సాహసోపేతంగా తెరకెక్కించిన సినిమా ఇదే కావచ్చని కామెరాన్ వెల్లడించారు. యూకే ఎంపైర్ మ్యాగజైన్ కు ఇచ్చిన ఇంటర్వ్యూలో అభిమానులు తాజాగా చిత్రం నుంచి ఏమి ఆశించవచ్చో చర్చించారు. మొదటి రెండు చిత్రాలు విజయాలను పునరావృతం చేయడానికి బదులుగా ప్రేక్షకులు కొత్తదనం నిండిన యాక్షన్ ఎపిసోడ్స్ వీక్షించేందుకు గుండె ధైర్యం చెప్పాల్సి ఉంటుందని వ్యాఖ్యానించారు. దీని ద్వారా కామెరాన్ పార్ట్ 3పై అంచనాలను పెంచేశారు. ప్రతిసారి రొటీనిటీ బ్రేక్ చేయాలి, వైవిధ్యం, ధైర్యవంతమైన ఎంపికలతో ముందుకు సాగాలని కామెరాన్ వ్యాఖ్యానించారు. పార్ట్ 3లో భారీ యాక్షన్ సన్నివేశాలు ఊహకు మించి ఉంటాయని వెల్లడించారు. ఉత్కంఠభరితమైన సీట్ ఎడ్జ్ మూమెంట్ ని చూస్తారని కామెరాన్ హామీ ఇచ్చారు. యాక్షన్ సన్నివేశాలు ఆశ్చర్యం కలిగించడమే కాదు, అర్థవంతమైనవిగా ఉంటాయని ప్రేక్షకులకు హామీ ఇచ్చాడు. అవతార్ 3 సినిమాలో మీరు ఇంతకు ముందు చూడని పాత్రలను చూపిస్తామని తెలిపారు. Avatar the way of water చిత్రీకరణతో పోలిస్తే అవతార్ 3ని వేగంగా పూర్తి చేస్తామని కామెరాన్ వెల్లడించారు. అండ్ ఇలాంటి మరికొన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజుకైతే ఇంతే గాయ్స్, బాయ్.